అప్పుడు పేతురికి కాళ్ళు కడగటమే కదా అనుకున్నాడు పేతురు. అనుకుని అన్నాడు, ప్రభువా, పాదములు మాత్రమే కాదు, తల నుండి కడుగు నన్ను అన్నాడు. 9వ వచనంలో నన్ను తల నుండి కడుగు, నన్ను పూర్తిగా శుద్ధి చేయవచ్చు కదా అని అడిగినాడు. యేసు అతన్ని చూచి, స్నానము చేసిన వాడు పాదములు తప్ప మరేమీ కడుక్కొనక్కరలేదు, అతడు కేవలము పవిత్రుడయ్యను. నీకు నేను స్నానం చేయించడానికి కాదు, పాదాలు మాత్రమే కడుగుతుంది, ఎందుకంటే పవిత్రత కొరకు. ఆ సమయంలో యోహాను సువార్త 13వ అధ్యాయము ఆ 10వ వచనంలో వారందరూ కూర్చుని ఉన్నారు. ఆయన ఏమన్నారంటే, ఇప్పుడు మీరు పవిత్రులు అన్నారు. వారి పాదాలన్నీ కడిగి ఇప్పుడు మీరు పవిత్రులు, కానీ మీలో అందరూ పవిత్రులు కారు అన్నారు. ప్రియ సహోదరి స్నేహితుడా, ఎందుకు ఈ మాట అన్నారు? ఆయన కడిగినప్పుడు, ఆయన పవిత్రపరిచినప్పుడు మరి అందరూ పవిత్రులు కావాల్సిందే కదా. చూద్దాము, యోహాను సువార్త 13వ అధ్యాయము 11వ వచనంలో, తన్ను అప్పగించు వానిని ఎరిగెను కనుక మీలో అందరూ పవిత్రులు కారు అనెను. నువ్వు బాప్తిసం తీసుకున్నావేమో, బల్లలో పాల్గొంటున్నావేమో, రక్షణ పొందాను చెప్తున్నావేమో, సాక్ష్యం ఇస్తున్నావేమో, కానీ ఆయనని అప్పగించే యూదా ఇస్కరియోతు నీలో ఉంటే నువ్వెప్పటికీ పవిత్రుడవు కాలేవు. యూదా ఆలోచనలు, యూదా తలంపులు మనం ముందుగా నిన్నటి దినంలో, ముందు దినంలో గమనించి ఉన్నాము. లోక స్నేహం చేస్తున్నాడు, ప్రభుతో తిరుగుతున్నాడు. ధనాపేక్ష కలిగి ఉన్నాడు, ప్రభుతో తిరుగుతున్నాడు. అటువంటి వ్యక్తిని గురించి వ్రాస్తూ అంటున్నాడు, ఇప్పుడు పాదాలు కడిగాను, మీరందరూ పవిత్రులు, ఒకడు మాత్రము పవిత్రుడు కాడు, కానేరడు. ఎందుకంటే వాడు అప్పగించు వానిని నేను ఎరుగుదును అని ప్రభు బయలుపరిచినట్టుగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం.